దేశంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి దినదిన గండం అన్నట్లుగా తయారైంది. పట్టుమని పదింట కూడా అధికారాన్ని దక్కించుకోలేకపోయిన కాంగ్రెస్ పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్లుగా తయారైంది. ఇండి కూటమి పార్టీల మద్దతుతో పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాగోలా నెట్టుకురావాలని ప్లాన్ చేసినా అది కూడా వర్కౌట్ కాలేదు. హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల్లోనైనా సత్తా చాటుదామనుకుంటే అక్కడ కూడా కాంగ్రెస్ పాచికలు పారలేదు. ఎన్ని రకాల వ్యూహాలు రచించినా, బ్రహ్మాస్త్రాలను ప్రయోగించినా ఎక్కడికక్కడ బెడిసి కొడుతూనే ఉన్నాయి. ఈ తతంగాన్నంతా నిశితంగా పరిశీలిస్తున్న ఇండి కూటమిలోని కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు ఇక వద్దరా బాబు ఈ కాంగ్రెస్ వాళ్ళతో దోస్తీ అనుకుంటూ ఒక్కొక్కరుగా హస్తం పార్టీకి హ్యాండ్ ఇచ్చేస్తున్నారు. ఇప్పటికే ఢిల్లీ, హర్యానాలో కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీల మధ్య రాజకీయ వైరం పెరిగిపోయింది. ఇటు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలను కాంగ్రెస్, ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలోని శివసేన మధ్య విభేదాలు మరోసారి బయటపడ్డాయి. కాంగ్రెస్ కు అండగా నిలుస్తాయనుకున్న ప్రాంతీయ పార్టీలు సైతం తట్టాబుట్ట సర్దేసుకొని మా దారి మాది, మీతో మాకు పని లేదు అన్నట్లుగా రూట్ మార్చేశాయి. ఉద్ధవ్ నేతృత్వంలోని శివసేన పార్టీయే ఇందుకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న వింత ప్రకటనలు ప్రజలను ఏమార్చే తత్వమే మహారాష్ట్రలో మహావికాస్ అఘాడిని దెబ్బతీసేన ప్రచారం జోరందుకోవడంతో ఒక్కొక్కరిగా పక్కకు తప్పుకుంటున్నారు. ఇక Akhilesh yadav నేతృత్వంలోని సమాజ్వాదీ పార్టీ, మమతా బెనర్జీ నేతృత్వంలోని తృణమూల్ కాంగ్రెస్ వంటి పార్టీలు తమ సొంత రాష్ట్ర సమస్యలపై దృష్టి పెట్టి కాంగ్రెస్ను దూరం పెట్టేశాయి. అదాని కేసు ఆందోళనకు కాంగ్రెస్ శ్రీకారం చుట్టినా మిత్రపక్షాలు మద్దతు ఇవ్వకపోవడమే ఇందుకు నిదర్శనమని స్పష్టమవుతుంది. కాంగ్రెస్ ప్రధాన ఆందోళన కార్యక్రమాలకు ఇండి కూటమిలోని ఇతర పార్టీలకు పెద్దగా ఆసక్తి లేకపోవడం హస్తం పార్టీకి ఒంటరితనాన్ని మిగులుస్తుందన్న చర్చ నడుస్తుంది. మొత్తంగా ఇండియా కూటమిలో ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా తయారైంది పరిస్థితి. ఇక కాంగ్రెస్ తీరుతో అసంతృప్తితో ఉన్న మిత్రపక్షాల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. మోదీపై విమర్శలు చేస్తూ rahul gandhi నేతృత్వంలో కాంగ్రెస్ నేతలు పార్లమెంటు మకర ద్వారం దగ్గర నిరసనకు దిగగా ఇండియా కూటమిలో రెండు పార్టీలు మాత్రం ఈ ఆందోళనలో పాల్గొనడం ఆ కూటమిలో నెలకొన్న విభేదాలకు ప్రత్యక్ష సాక్ష్యంగా నిలిచింది.
ఇండి కూటమిలో తమదే పెద్దన్న పాత్ర అన్నట్లుగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరించడాన్ని ఇతర ప్రతిపక్ష పార్టీలు జీర్ణించుకోవడం లేదు. పేరుకు పెద్దన్న ప్రజాక్షేత్రంలో కనిపించరేంటన్నా అని మిత్రపక్షాలే తీవ్ర విమర్శలు చేస్తున్నాయి. ఇండి కూటమి పగ్గాలు తృణమూల కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీకి అప్పగిస్తే బాగుంటుందని కొందరు వాదించడం హస్తం పార్టీకి మింగుడు పడడం లేదు. టీఎంసీ నేతల వ్యాఖ్యలను జీర్ణించుకోలేని కొంతమంది కాంగ్రెస్ నేతలు ఇండియా కూటమి పగ్గాలు దీదీపీ అప్పగించడం పెద్ద జోక్ అని వ్యాఖ్యానిస్తున్నారు కాంగ్రెస్ ఎంపీ మాణిక్యం ఠాగూర్. అదానీ వ్యవహారంపై పార్లమెంటు లోపల బయట తమ ఆందోళన కొనసాగుతుందని ఆయన స్పష్టం చేశారు. ఇక ఢిల్లీలోని డెబ్బై అసెంబ్లీ స్థానాలకు ఒంటరిగానే పోటీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ అధ్యక్షుడు దేవేంద్ర యాదవ్ ప్రకటించడం మిత్రపక్షాలకు కోపం తెప్పించింది. అదానీ వ్యవహారంలో మరో మిత్రపక్షం ఎన్సీపీ నుంచి కూడా కాంగ్రెస్ కు మద్దతు లభించడం లేదు. దీంతో ఇండియా కూటమిలో పెద్ద భాగస్వామి పార్టీలు అదానీ వ్యవహారంలో కాంగ్రెస్ కు దూరమవుతున్నాయి. వందేళ్లకు పైగా చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ తమదే పెత్తనం అన్నట్లుగా వ్యవహరించడమే ఇండి కూటమిలో కుంపటికి కారణమైనట్లు తెలుస్తోంది. జమ్మూ కాశ్మీర్, జార్ఖండ్, హర్యానా, మహారాష్ట్రలలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సాధించిన సీట్ల గురించి కూటమిలో చర్చ నడుస్తోంది. పేరుకు పెద్దనలాగా మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకును సాధించడంలో పూర్తిగా విశ్వాసాన్ని కోల్పోయిందని మిత్రపక్షాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. దళితులు, మైనార్టీల ఓటు బ్యాంకు లక్ష్యంగా చేస్తున్న కాంగ్రెస్ రాజకీయాలు ఇండి కూటమిలోని కొన్ని పార్టీల ఓటు బ్యాంకును దెబ్బతీశాయి. మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వేసిన లాలుచీ పాచికలు ఉద్ధవ శివసేన పార్టీని తీవ్రంగా దెబ్బతీసింది. దీంతో ఎన్నికలు ముగిసి మహారాష్ట్రలో బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి అధికారాన్ని చేపట్టగానే ఉద్ధవ్ ఠాక్రే తన మనసులోని మాటను బయటపెట్టేశారు. ఇక మహావికాస్ అఘాడీలో మసలుకునేది లేదు అన్నట్లుగా హింటిచ్చేశారు. అంతకుముందే సమాజ్వాదీ పార్టీ సైతం కూటమి తీరును తీవ్రంగా తప్పుపట్టింది. ఇలా ఇండి కూటమిలోని ఒక్కొక్క పార్టీ కాంగ్రెస్ నే దోషిని చేస్తూ పరోక్షంగా మోదీ టీంకు మద్దతు పలకడం బీజేపీకి మరింత మైలేజ్ని పెంచుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న మూడు రాష్ట్రాల్లోనూ పరిస్థితి గతానికి భిన్నంగా ఉంది. స్థానికంగా ఉన్న పరిస్థితుల ప్రభావం, గత పాలకులపై ఉన్న వ్యతిరేకతే తప్ప కాంగ్రెస్ ను కోరుకుని గెలిపించింది ఎవరూ లేరు. అటు కర్ణాటకలో చూసినా ఇటు తెలంగాణలో చూసినా కాంగ్రెస్ పాలనపై ప్రజలు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికలకు ముందిచ్చిన హామీలను నామమాత్రంగా అమలు చేస్తూ కీలకమైన పథకాలను గాడిలో పెట్టకపోవడాన్ని తీవ్రంగా విమర్శిస్తున్నారు. తెలంగాణలో రైతు భరోసా కోసం రైతులు వేయి కళ్లతో ఎదురు చూస్తుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం దసరా దీపావళి పోయింది, ఇప్పుడు సంక్రాంతి మాటలు మాట్లాడుతోంది. సంక్రాంతి నాటికైనా రైతు భరోసా ఇస్తారా అంటే ఇంకా స్పష్టమైన ఆదేశాలేమీ రాలేదని అధికారులు చెబుతున్నారు. పోనీ గతంలో కేసీఆర్ ఇచ్చిన రైతు బంధును అలాగే అమలు చేసినా ప్రజలో ఇంత తీవ్రంగా వ్యతిరేకత వచ్చేది కాదు. కానీ అది కూడా జరగడం లేదు. పంట పెట్టుబడి కోసం రైతులు మళ్లీ వడ్డీ వ్యాపారులను ఆశ్రయించే పరిస్థితి దాపురించడానికి ఓ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వమే కారణమంటూ దుమ్మెత్తిపోస్తున్నారు సన్న చిన్నకారు రైతులు. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రైతుల కోసం అందించే పీఎం కిసాన్ టంచనగా ఖాతాలో జమ కావడంతో రాష్ట్ర ప్రభుత్వం కంటే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వమే మేలన్న భావనలో అన్నదాతలు ఉన్నారు. పీఎం కిసాన్ ప్రారంభించిన నాటి నుంచి ఇప్పటి వరకు బ్రేక్ లేకుండా విడతల వారీగా నగదు జమ చేయడం పట్ల అన్నదాతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కర్ణాటకలోనూ కాంగ్రెస్ ప్రభుత్వం నేడు రేపు అన్నట్లుగా పాలనను సాగిస్తోంది. పేదలు అన్నదాతలకిచ్చిన హామీలను అమలు చేయడంలో ప్రదర్శిస్తున్న నిర్లక్ష్యం అక్కడి ప్రభుత్వాన్ని అభాసుపాలు చేస్తుంది. మొత్తంగా కాంగ్రెస్ పార్టీ తీరు ఇండి కూటమిలోని పార్టీలన్నిటికీ చిర్రెత్తుకొచ్చేలా చేస్తుండటంతో ఒక్కొక్కటిగా తమ దారి తాము చూసుకుంటున్నాయి. పార్లమెంటు ఎన్నికలకు ముందు ఎన్డీఏ కూటమిని ఎలాగైనా దెబ్బతీయాలని కాంగ్రెస్తో జతకట్టిన ప్రాంతీయ పార్టీలు సైతం ఇప్పుడు తమ స్థానిక ప్రయోజనాలకే పెద్దపీట వేస్తూ హస్తం పార్టీకి ధమ్కీ ఇస్తున్నాయి. దీంతో మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేపట్టే ఏ కార్యక్రమంలోనైనా కాంగ్రెస్ది ఒంటరి పోరాటమే అయింది. అతి విశ్వాసం పనికిరాదు అన్న నానుడి ఈసారి కాంగ్రెస్ కైతే బాగా సెట్ అయినట్టుంది అంటూ కొంతమంది సోషల్ మీడియా వారియర్స్ కామెంట్స్ పెట్టేస్తున్నారు. మరి భవిష్యత్ కార్యాచరణ కోసం హస్తం పార్టీ ఏం చేస్తుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.